ప్రైజ్దా ఇస్రాయేలు సృష్టికర్త పరిశుద్ధ దేవుడైన యేసుక్రీస్తు నామమున వీరందరూ ఆయన మందిరములో నాటబడిన వారై వర్ధిల్లుదురుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట తొంభై మూడవ కీర్తన ఐదవ చరణం పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము ఏసయ్య మందిర ఆవరణములను చూడవలనని జీవము గల దేవుని దర్శించవలెనని ఆయన మందిరములో నివసింపవలెనని ఆయన మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని భక్తిహీనుల గుడారములు నివసించుట కంటే ఆయన మందిర ద్వారమున ఉండుట ఇష్టమని ఆశతో ఆనందముతో మందిరమును ప్రేమించుచున్న వారలారా మీరు ధన్యులు ఇంతగా మందిరం ఎడల మక్కువ కలిగి ఉన్నారు అంటే పరలోకమునకు మీరు సిద్ధపడుచున్నారని అర్థం అనేకులు ఆత్మీయులు క్రైస్తవులు దేవుని మందిరం యొక్క విలువ తెలియని వారిగా కనబడుచున్నారు మరికొందరికి తెలిసిన నిర్లక్ష్య వైఖరిని కనబరుచుతున్నారు అందుకే ఏసయ్య అట్టి వారి అడల నిర్లక్ష్యము చూపుతున్నారు కాబోలు దేవుని మందిరము పరలోకపు గవిని కదా ఆయన మనస్సు నిలిచి ఉండే స్థలము కదా ఆయన దృష్టి ఉంచే స్థలము కదా సకల విధములైన దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా సంతృప్తిగా అనుభవించేది కదా ఏసయ్యను కలుసుకొని ఆయన మాటల మకరంధమును ఆస్వాదించే మధురమైన మనోహరమైన స్థలము కదా మనం నడవబడిసిన చక్కని మార్గములు బోధించబడే స్థలం దేవుని మందిరం అని గ్రహించి మరింత మక్కువ మందిరం మీద కనబరిచి ఆయన మనసులో చోటు సంపాదించుకును ఆయన దృష్టి నీ మీద సారించున్నట్లుగా జీవించుము అంతేగాక ఎన్నటన్నటికీ పరిశుద్ధతయే ఆయన మందిరమునకు అనుకూలము ఏసయ్య అతి పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధతను ప్రేమించే దేవుడు పరిశుద్ధులుగా ఉండుటకు మనలను పిలిచిన దేవుడు తన కొరకు ప్రత్యేకపరచుకొనిన దేవుడై ఉన్నాడు మనము ఆయనకు అనుకూలమైన వారిగా ఉండునట్లు మనమందరము పరిశుద్ధులమై ఉండవలెను పరిశుద్ధ అలంకారము ధరించుకొని ఆయన ఆవరణములలో కనబడేదము ఆయన ఆలయము పరిశుద్ధమైనదిగా ఉండవలను అందుచేత మనమందరం ఏసయ కలువరి సిలువ రక్తము చేత మన పాపములన్నీ కడుగుకొని పవిత్రపరచుకునేదము పాప క్షమాపణ నిమిత్తమే బాప్తీసం పొంది పాపములను పాతిపెట్టి పవిత్రులగుదము దేవుని వాక్యము ద్వారా మన తప్పిదములను ఎరిగిన వారమై వాక్యము చేత సరిచేయబడిన వారమై వాక్యమనే ఉదకముతో పవిత్రపరచుకునేదము మనలో మనతో ఉన్న ఆత్మ చేత కడగబడుచు పరిశుద్ధ పరచబడుచు బాహ్యమందు అంతరంగమందు శుద్ధీకరించబడి పవిత్రపరచబడేదము దేవుని భయము గలవారమై పరిశుద్ధతను సంపూర్తి చేసుకునేదము విశ్వాసము ద్వారా కడగబడి నూతన పరచబడేదము మాలిన్యము నుండి మనను మనమే పవిత్రు గుదుముగా చేసుకునేదము పరిశుద్ధ మందిరముగా నిలిచేదము ఆయనకు అనుకూలమైన వారమై ఆయన ఆగమన గడియలు గడియలలో ఆయనను ఎదుర్కొనుటకు సిద్ధపడేదము ఆయనతో యుగ యుగములు నిలిచి ఉండేదము ప్రార్థన అత్యంత కృపగలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రము చెల్లించుచున్నా మరొకసారి పునరుత్నపు దినమున మీ పాద సన్నిధిలో గడపడానికి పరిశుద్ధ అలంకారముతో కృతజ్ఞతా స్థుతులతో భయముతో వణుకుతో నీ సన్నిధిలో ప్రవేశించడానికి మీరు ఇచ్చిన కొరకే మీకు స్తోత్రం అవును తండ్రి పరిశుద్ధతయే ఎన్నటెన్నటికీ నీ మందిరం మనకు అనుకూలము అని సెలవిచ్చి ఉన్న దేవుడు మీ రక్తము ద్వారా మీ వాక్యము ద్వారా మీ ఆత్మ ద్వారా మేమంతా కడగబడిన వారమై పరిశుద్ధ పరచబడిన వారమై పరిశుద్ధులుగా మీ సన్నిధిలో పరిశుద్ధుడైన ఏసయ్య మిమ్మల్ని ఆరాధించుటకు కృప మెండుగా నిండుగా దయచేమని ప్రార్థిస్తున్నాం మరి ముఖ్యంగా ప్రభా మేమంతా కూడా మీ సన్నిధిలో నిలిచి ఉండగా మీ దివ్యమైన దీవెనలతో మా ప్రాణాత్మ శరీరములని బలపరిచి పరిశుద్ధులుగా నిలిపి మీ రాకడం మమ్మలందరినీ కూడా మిమ్మల్ని ఎదుర్కొనే భాగ్యమును దయచేయమని పరిశుద్ధుల సహవాసములు చేర్చినందుకు స్థుతి చెల్లిస్తూ ఏ సునామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ పరిశుద్ధులై పరిశుద్ధుడైన ఏసయ్యను ఆరాధించుటకు ఆయన పరిశుద్ధ ఆలయములో కనబడుదురుగాక గాడ్ బ్లెస్ యు